నమస్తే, welcome to today18news. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో కార్యదర్శి సురేష్ గాంధీ జయంతిని పురస్కరించుకొని మాట్లాడుతూ 155వ జయంతి సందర్భంగా గాంధీజీ చేసిన సేవలు మరువలేనివని వారిని కొనియాడారు. వారు ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ సురేష్ మరియు ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెంకట సురేష్ అండి. నేను కొత్తగా మన గ్రామ పంచాయతీ లాలపల్లికి పంచాయతీ సెక్రటరీగా జూలై 20 తారీఖు రావడం జరిగింది. ఈరోజు అక్టోబర్ 2 గాంధీ గారి యొక్క జయంతిని గ్రామ పంచాయతీ వద్ద జరుపుకోవడం జరిగింది. అలాగే ఇవాళ ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం యొక్క గ్రామ సభ అనేది నిర్వహణ చేసి ఈ ఆర్థిక సంవత్సరానికి 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పనుల గుర్తింపు అనేది ఇంతకుముందే గ్రామ సభకు ప్రజలందరూ హాజరై వారి యొక్క వ్యక్తిగత పనుల గురించి, అలాగే గ్రామ అభివృద్ధికి సంబంధించిన పనుల గురించి కూడా చర్చించి వాటి మీద నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. ఈరోజు అక్టోబర్ 2 గాంధీ గారి యొక్క జయంతి కావున ఈరోజు గ్రామ పంచాయతీ లాలపల్లి వద్ద వారి యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే గ్రామానికి సంబంధించిన అన్ని రకాల ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కానీ వివిధ పథకాల గురించి కానీ ప్రజలకు చర్చించడం జరిగింది. అలాగే ఇది ఒక ఈ రోజు ఏంటంటే అంతర్జాతీయ అహింసా దినోత్సవం కాబట్టి వారికి కూడా గాంధీ గారి యొక్క మహత్యాన్ని, అలాగే మనకు ఏ రకంగా మన భారతదేశానికి వారు స్వాతంత్రం తీసుకొచ్చారు అనే వివరణ అనేది ప్రజలందరికీ వారితో వారి యొక్క అభిప్రాయాలు కానీ వారి గురించి కానీ గొప్పగా చెప్పుకోవడం జరిగింది. ప్రజలు కూడా వారి యొక్క ఏదైతే గాంధీ గారి గురించి వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ రకంగా వారి మీద కూడా ప్రత్యేకంగా ఒక అవగాహన కార్యక్రమం అనేది మనం ఈరోజు గ్రామ సభ ద్వారా చర్చించుకోవడం జరిగింది.